రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనతో తనకున్న జ్ఞాపకాలను నెమరు వేసుకున్న సీనియర్ నేత, చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణానికి చెందిన బాలకృష్ణ ప్రస్తుతం YCP PTD employees Chittoor regional chief vice ప్రెసిడెంట్గా పనిచేస్తున్నానని ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని ఆర్టీసీ డిపో వద్ద ఉద్యోగులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో కాంగ్రెస్ నందు పనిచేశానని, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం యువ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ స్థాపించినప్పటి నుండి పార్టీకి వినయ విధేయతతో పనిచేస్తానన్నారు. వైసీపీ పార్టీని గ్రామ స్థాయిలో బలపరచడానికి విస్తృతంగా సమావేశాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు, యువకులకు క్రికెట్ కిట్లు, టోర్నమెంట్లు జరిపి వైసీపీ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లామన్నారు. కింది స్థాయి పార్టీ శ్రేణులకు ఆర్థిక సహాయం అందించి వారిని ఎన్నో విధాలుగా ఆదుకున్నామన్నారు. అంతేకాకుండా వైసీపీ అప్పటి మేనిఫెస్టోను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లామన్నారు. మేము చేసిన పనిని గుర్తించిన జగన్ గతంలో మమ్మల్ని బెంగళూరుకు పిలిపించి ఆలింగనం చేసుకుని సత్కరించి ఇలాంటి ప్రజారంజకమైన మరిన్ని కార్యక్రమాలు జరపాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారని, అప్పటి నుండి ఇప్పటి వరకు పార్టీని అంటిపెట్టుకుని కష్ట నష్టాలకు ఓర్చుకొని పనిచేశామని తెలిపారు. మాకు కూడా గౌరవప్రదమైన ఏదైనా పదవులు కల్పించాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు బాలకృష్ణ.
జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా RTC YSR PTD employees union regional chief vice president Balakrishna ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఆర్టీసీ మనుగడలో ఉందంటే రాజశేఖర్ రెడ్డి వల్ల, తర్వాత జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ప్రభుత్వంలో విలీనం చేస్తాం ఆర్టీసీని అని హామీ ఇచ్చినాడు. గవర్నమెంట్ అయిన వెంటనే ప్రభుత్వంలో విలీనం చేసి మాట నిలబెట్టుకున్న మొట్టమొదటి సీఎం జగన్మోహన్ రెడ్డి. బాలకృష్ణ అని నేను ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు. ఆ టైం నందు జగన్ యూత్ స్టార్ట్ చేసి గంగవరం నందు ఫస్ట్ జగన్ బాలా అనే పేరు తెచ్చుకున్నాము. మాకు విఎఫ్ మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యే, మా మదనపల్లి ఉదయ్ కుమార్ గారు మరియు మిథున్ రెడ్డి గారు, అమావాస్య రాజశేఖర రెడ్డి జగన్ యూత్ నందు ఫాలోఅప్ చేస్తూ అనేక కార్యక్రమాలు, జన్మదినం వేడుకల సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్లు, అన్నదానాలు, పిల్లలకు పుస్తకాలు, పెన్నులు కూడా ఇచ్చి, అదేవిధంగా అప్పుడు జగన్ యూత్లో ఉన్నప్పుడు జగనన్న గారు బెంగళూరులో ఉన్నారు, ఎవరు బాలకృష్ణ అని పిలిపించి నన్ను ఆలింగనం చేసుకొని ఇలాంటి ప్రోగ్రాములను మళ్ళీ మళ్ళీ చేయాలని నాకు ఇన్స్పిరేషన్ చేస్తూ, వైఎస్ఆర్ యూనియన్ నందు ఫస్ట్ నుంచి కష్టపడి ఈ స్టేజ్కి వచ్చిన మాకు కూడా ఏదైనా గౌరవ పదవులు ఇవ్వాలని, అదేవిధంగా కింది స్థాయి కులము, మతము, పార్టీ అతీతంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరుగుతున్నది. అదేవిధంగా మాలాంటి వారికి కూడా సపోర్ట్ ఇచ్చి ఆదుకోవాలని సీఎం గారిని వేడుకుంటున్నాము. జై జగన్మోహన్ రెడ్డి. ఎక్స్ప్రెస్ సర్వీసులు కావాలని కూడా ఈ మధ్యలో ఒక మీటింగ్లో కూడా సీఎం దృష్టికి తెలియజేశాము. మనకు కూడా తొందరలో కూడా పలమనేరు ఇంటర్ స్టేట్లో ఉన్నాం కాబట్టి ఇటు తమిళనాడు, అటు కర్ణాటకలో మనకు కూడా ఎక్స్ప్రెస్లు కావాలని మన ఆర్ఎం గారికి, ఈడీ గారికి కూడా తెలియజేశాము. కాబట్టి డిపోని అందరూ కలిసి ఉమ్మడిగా ఉండి డెవలప్ చేసుకొని మన రీజన్లోనే నెంబర్ 1 డిపోగా రావాలని, ముఖ్యంగా అందరూ ఐకమత్యంగా ఉండి కార్మికులంతా మనము ఏ సమస్య వచ్చినా కలిసికట్టుగా పనిచేసుకోవాలని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెలదిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.